నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pastor praveen మరణం తర్వాత దాన్ని ఒక కల్పితంగా తీసుకొస్తూ అసలు pastor praveen యాక్సిడెంట్లో చనిపోలేదు, ఆయన ఎవరో హత్య చేశారు అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా నెక్స్ట్ ప్రమాదం నాకే పొంచుంది, అందుకే నా వెహికల్స్లో ఆయుధాలు పెట్టుకొని తిరుగుతున్నాను, క్రిస్టియన్స్ అంతా ఏకమవుతాం, క్రిస్టియన్ ముస్లింలు ఒక్కటే అంటూ ఈ మధ్యకాలంలో బాగా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవడం తప్పు కాదు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించుకోవడం తప్పు కాదు, ఎవరి మతంలోని గొప్పతనం వాళ్ళు చెప్పుకోవడం తప్పు కాదు. కానీ ఆ పేరుతో అన్య మతాలకు సంబంధించిన దేవీ దేవతలను నోటికొచ్చినట్టు మాట్లాడటమే తప్పు. ఈరోజు pastor ajay చేస్తుంది అదే. నోటికొచ్చినట్టు ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా అడ్డమైన మాటలు దేవుళ్ళ మీద మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంటర్వ్యూల టైంలో ఈయన కూర్చున్నప్పుడు ఈయన మాట్లాడే మాటలకు ఒక హిందూ ఏమంటారు సనాతన ధర్మాన్ని నమ్మిన హిందూ కానీ భారతీయుడికి కానీ బీభత్సమైన కోపం వచ్చేలాగా చేస్తుంది. కానీ ఇలాంటి ఏనుగులు వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, ఆ కుక్కల్ని పట్టించుకోవద్దు, సనాతన ధర్మం ఏనుగు లాంటిదని వదిలేసుకుంటూ ఉంటారు. కానీ హైందవ సంఘాల ఐక్య వేదిక సైబర్ క్రైమ్లో pastor ajay మీద కేసు పెట్టింది. గౌరవనీయులైన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి, ఇది ఎప్పుడు పెట్టారు? 24/3/2025. అయ్యా, నా పేరు కె రవీందర్ రెడ్డి, తండ్రి వెంకట్రామ్ రెడ్డి, రామాంతపూర్ మండలం, మల్కాజ్గిరి జిల్లా. నేను హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నాను. హిందూ దేవుళ్ళ పట్ల అచంచలమైన భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటున్నాను. ఈ మధ్య అనగా 24/3/2025వ తేదీన యూట్యూబ్ ఛానల్ చూస్తుండగా శ్రీ రామచంద్రమూర్తిని అవమానిస్తున్న ఒక వీడియో కనిపించింది. ఆ వీడియో చేసిన వ్యక్తి మద్దిశెట్టి ఎర్రప్ప. ఎర్రప్ప అంటే ఎవరనుకున్నారా? ఈ ఎర్రప్ప ajay babu. తండ్రి పేరు కోటయ్య, సరోజనాపురం, దమ్ముపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఫోన్ నెంబర్ 9000688955. ఈ వ్యక్తి హిందూ దేవీ దేవతలను దూషిస్తూ హిందువుల మత విశ్వాసాలను గాయపరుస్తూ అనేక వీడియోలు చేస్తున్నారు. ఈ వ్యక్తిని ఇంటర్వ్యూ చేసి ఆ వీడియోలు ప్రసారం చేస్తున్న సిగ్నేచర్ స్టూడియో వారు కూడా ఈ నేరంలో భాగస్వాములుగా ఉన్నారు. గణతంత్ర లౌకిక రాజ్యమైన భారతదేశంలో హిందువుల మత విశ్వాసాలను గాయపరుస్తూ హిందూ దేవుళ్లను దూషిస్తూ వీడియోలు ప్రసారం చేస్తున్న ajay babu మరియు ఆ ఛానల్ వారిపై బిఎన్ఎస్లోని 298, 299, 300 మరియు 302 సెక్షన్ల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఫిర్యాదుతో పాటు సంబంధించిన 4 వీడియోల లింకును మీకు పంపిస్తున్నాను. ఇక్కడ రిసీవ్ చేసుకున్నట్టుగా కూడా చెప్పారు. ఇది ఎప్పుడు రిసీవ్ చేసుకున్నారు? 3/4/2025వ తారీఖు. దీనికి సంబంధించి ఇప్పుడు FIR నమోదైంది.
ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎక్కడ? రాచకొండ ఉప్పలు, FIR number 407 2025 4వ తారీఖున pastor ajay babu మీద రవీందర్ రెడ్డి అనే వ్యక్తి కంప్లైంట్ చేశారు. ఏమని అంటే హిందూ దేవీ దేవతలను, ముఖ్యంగా శ్రీరామచంద్రుణ్ణి అవమానిస్తూ మాట్లాడాడు. నిజంగా చెప్తున్నా, ఆయన మాట్లాడిన మాటలు మామూలుగా ఉండవు. ఎంత కోపం వస్తుందంటే సదరు వ్యక్తికి, ఏంటి వీళ్ళు అసలు. నిజంగా కూర్చుందాం, ఒక డిబేట్ పెడదాం బైబిల్ మీద, ఖురాన్ మీద, మన హిందూ పవిత్ర గ్రంథాల మీద. ఒక్క మన హిందూ పవిత్ర గ్రంథంలో తప్ప ఎందులోనైనా సరే సర్వోజన సుఖినో భవంతు అని చూపిస్తారా? దేవుడు అంటే ఆం బూమ్ బూమ్ బుష్ నూనె రాయంగానే మాయమైపోయిద్ది, నెత్తిని చేయబెట్టంగానే గిలగిలగిలగిల బ్రేక్ డ్యాన్స్లు వేసుకుంటూ ఆ తర్వాత తగ్గిపోయిద్ది. లేకపోతే హిజాబ్ వేసుకుంటే ఎవడు మనల్ని ఏమీ చెయ్యడు, హిజాబ్ వేసుకోకుంటే అందరు మన వైపే చూస్తారు. పాటలు పెట్టి క్షమించుగా కానంగానే డింగ్ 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 అని డ్యాన్స్లు వేసేసుకుంటూ తగ్గిపోద్ది. ఇలా ఉండవు మా దేవుళ్ళవి. మనిషి కష్ట సుఖాలను ఎలా అనుభవించాలి, ఆ కష్టాల నుంచి మళ్ళీ ఎలా నిలబడాలి, ఆ కష్టాలను ఎదుర్కొని మనిషి తనను తాను ఎలా నిరూపించుకోవాలి, ఒక మనిషి మహాత్ముడుగా ఎలా మారాలి అనేది మా భగవంతుల 10 అవతారాల్లో చూపిస్తారు. మీరు మా విశ్వాసాల్ని నమ్మకండి, ఎవడు వద్దనట్లేడు, మాకు వచ్చిన నష్టము లేదు. కానీ మా విశ్వాసాలను కించపరుస్తూ ఉంటే చూస్తూ ఊరుకోము. ఇలాంటి వాళ్ళు ముందుకొస్తారు. ఇంకా ఇలాంటి వాళ్ళు చాలా ఉన్నారు, వాళ్ళందరి మీద రావాలి. ఒకడు యూఎస్లో కూర్చొని మాట్లాడుతుంటాడు. ఇలాంటి వాళ్ళందరి మీద కేసులు రావాల్సిందే. ఎవరు ఈరోజు నిజంగా విద్వేషాలు రెచ్చగొట్టడానికి కారణమవుతున్నారని. ఇక ఈ మాట అనగానే మీ దాంట్లో కొంతమంది లేరా అమ్మా అని కొందరు పేర్లు తీసి వాళ్ళు తిట్టట్లేదా అమ్మా అంటే ఎవరు మొదలు ప్రారంభించింది? జబ్బు చేస్తే వచ్చేయండి, నూనె రాస్తే తగ్గిపోద్ది, అప్పులుంటే వచ్చేయండి, కష్టాలన్నీ తీరిపోతాయి, పైసలు కావాలంటే వచ్చేయండి, మీ చేతికి పైసలు వస్తాయి, ఆఖరికి ఇంట్లో ఎలకలు పోవాలన్నా కూడా దేవుణ్ణి నమ్ముకోవాలని చెప్తుంటే గింతకంటే దారుణమేమైనా ఉంటుందా? గా వీడియో చూసినప్పుడల్లా నేను నవ్వుకుంటూ ఉంటా. మరి ఇంతగనం స్వతంత్ర భారతదేశంలో అన్ని మతాలు ఉండొచ్చు, ఎందుకంటే ఇది అమ్మ భరతమాత, ఎంతమందినైనా మోస్తుంది. కానీ అమ్మ పాలు లాక్కుంటూ రొమ్మును కొట్టేలాగా భారతదేశానికి అసలు మూలమైన సంస్కృతి సాంప్రదాయాల మీద కొట్టాలి అనుకోవడం ఎంతవరకు సమంజసం? మొత్తానికైతే pastor ajay babu మీద FIR ఫైల్ అయింది. మరి ఇది ఎటు వెళ్తుంది, ఏమవుతుంది? అలాగే ఇలా ఎదుటి మతాల మీద, మత విశ్వాసాల మీద, లేకపోతే భగవంతుల మీద హేళన చేసే వాళ్లకు ఈ FIR తర్వాత కొంత నోరు మూతపడ్డానికి కారణమవుతుందా అనేది వేచి చూడాలి. FIR నమోదు విషయంలో, నమోదు చేసిన అన్న విషయంలో మీ అభిప్రాయం ఏంటి, అలాగే pastor ajay babu విషయంలో మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.